జై శ్రీ సంతోషి మాతాయే నమో నమః. అతి పురాతనమైన దేవాలయము శ్రీ సంతోషి మాతా దేవాలయము. ఈ దేవాలయం ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి తమ కోరికలు చెప్పుకొని ఆ అమ్మవారి దగ్గర నెరవేర్చుకొని మరి తిరిగి వచ్చి మరి వారి మొక్కుబడులు కూడా తీర్చుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పొంది వెళుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి దగ్గర ఏ కోరిక అయితే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుంది. తిరిగి వారి వచ్చి వారి కోరికను నెరవేర్చినందుకు అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇలాంటి చిన్న దేవాలయం, ఇక్కడ వరకే ఉండే ఈ చిన్న దేవాలయాన్ని ఆలయ కమిటీ మెంబర్లు అందరూ కూడా కలిసికట్టుగా ఒక తాటిపై నిలబడి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ యొక్క దేవాలయాన్ని ఇంత పెద్ద దేవాలయంగా మలిచి ఈ రోజున అఖండంగా ఈ దేవాలయం విరాజిల్లుతుంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఒక ఉత్సవంలా జరిగే ఈ దేవాలయంలో ఆ రోజున శ్రావణ మాసం నెలంతా కూడా ఇక్కడ భక్తుల తాకిడి చాలా ఉంటుంది. ఆ నెలంతా కూడా కమిటీ సభ్యులందరూ కూడా కలిసి 4 వారాలు కూడా అమ్మవారికి మంచి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్నో కూడా వైభవోపేతంగా ఈ యొక్క ఆలయంలో జరుగుతూ ఉంటాయి. మహిమాన్వితమైన ఈ యొక్క సంతోషి మాత శక్తి స్వరూపము. ఇక్కడ ఏ కోరికలు కోరినా కూడా అమ్మవారు తప్పకుండా నెరవేర్చి వారి కోరికలన్నీ కూడా మన్నించి వారి తప్పులను అన్నీ కూడా మన్నించి ఆ అమ్మవారు వారి కోరికలని తప్పకుండా నెరవేరుస్తుందనేది ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి భక్తులందరూ కూడా వచ్చి మాకు చెప్పడం జరుగుతుంది. వారందరికీ కూడా అలానే జరుగుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం వారిపై ఎల్లప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. జై శ్రీ సంతోషి మాత.
చాలా సంతోషం. ఈ రోజు ఇప్పుడు సికింద్రాబాద్ లో ఉన్నటువంటి బైబిల్ హౌస్ దగ్గర జీరా దగ్గర ఉన్నటువంటి సంతోషి మాత టెంపుల్, మేము ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం భక్త రామదాసు గారు పుట్టారు. ఆ ప్రదేశంలో అందరూ ఎక్కువ శాతం మత మార్పిడులకు అవుతున్న ఈ యొక్క సందర్భంలో కొంతమంది విఘ్నులు నాతో పాటు వేరే మా ఉద్యోగస్తులు వాళ్ళు పసిగట్టి ఇక నుండి మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే మా దగ్గర మేము దేవాలయం కడుతున్నాము. కానీ ఆర్థికంగా వెనకబడేసరికి నా మిత్రులు ఫేస్బుక్ ద్వారా పరిచయము, అతని సలహా మేరకు ఇక్కడ వచ్చిన తర్వాత అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దయచేసి వాళ్ళు వాళ్ళ స్వతహాగా మా దేవాలయం నిర్మితానికి ఆర్థిక సహాయంగా ఈ రోజు కూడా ఒక కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా చేస్తామన్నారు. ఇటువంటి దేవాలయాలు ప్రతి వాడలో వెలవాలని, అందరూ భక్తి భావంతో అందరూ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలు ఉండాలని మా మారుమూల ప్రాంత నిర్మితం అవుతున్న దేవాలయానికి ఇక్కడ సంతోష మాత ఇక్కడ భక్తుల ద్వారా మాకు ఆర్థిక సహాయం రావడం చాలా ఆనందదాయకం. కాబట్టి మీ మిత్రులారా, ఇక నుంచి అందరూ భక్తి భావంతో మరియు మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని మీ తాత ముత్తాతలు నడిచిన మార్గంలో మనం నడవాలి, వాళ్ళ బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ POWER KOTESWARA RAO. Thank you మిత్రమా. సార్ మీకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్తే. Thank you.
जय बोलो संतोषी माता की
జై బోలో సంతోషి మాతా की జై బోలో సంతోషి మాతా की జై బోలో సంతోషి మాతా की నమస్తే.
జై. జై. జై.